పుట్టిన తర్వాత ఒక 3 సంవత్సరాలకి ఏమనుకుంటారు? పిల్లల్ని స్కూలుకు పంపించేయాలి. స్కూలుకు పంపించకపోతే చదువు లేకుండా పెంచండి ఒకవేళ చూస్తా. విద్య లేనివాడు వింత పశువు అంటారు కదా. విద్య లేకపోతే కుదరనే కుదరదు. 3 సంవత్సరాలు, 5 సంవత్సరాలకి మహా అయితే పూర్వకాలం అయితే ఒక 6-7 సంవత్సరాలకు పంపించేవారేమో అప్పుడు. కానీ ఇప్పుడు ఊహ తెలుస్తుంది అంటేనే, చిన్ని చిన్ని మాటలు వస్తున్నాయి అంటేనే ఏమండి మన ప్రధానమంత్రి ఎవరు, ముఖ్యమంత్రి ఎవరు, ఏమండి అన్నీ చెప్పేస్తున్నారు. ఎందుకని? అతి చిన్న వయసులో పెద్ద చదువులు చదివి ఏమండి వాళ్ళ జీవితంలో హాయిగా బ్రతకాలి అని, అంతేనే కదా. మరి అంతే నిజమే. చిన్నపిల్లలకి వచ్చి రాని మాటల్లోనే మాటలు ఎక్కువ వస్తే స్కూల్కి వెళ్ళరు. అందుకోసం వచ్చిన మాటల్ని ఏం చేస్తారు? వచ్చిన మాటలు చదువులోనే పెట్టేస్తారు. అయితే ఇశ్రాయేల్లో ప్రజలు అంటండి, వాళ్ళు ఫస్ట్ ఫస్ట్ నేర్పించేది ఏంటి అంటే బైబిల్. వాళ్ళు ఒక 7 సంవత్సరాలు వచ్చేసరికి బైబిల్ పూర్తి చేసేసి ఉంటారంట. ఫస్ట్ బైబిల్ చదువు వచ్చిన తర్వాత, బైబిల్ అంతా తెలిసిన తర్వాత అప్పుడు స్కూల్కి పంపిస్తారంట. దేవుని స్తోత్రం చెప్దాం.